Hi viewers, welcome to universaltalkies. నేను మీ అప్పాజీ. Devara 2 సినిమా ఉంటుందా ఉండదా అనే సందిగ్ధత తొలగిపోయింది. ఎప్పుడు షూటింగ్ స్టార్ట్ అవుతుందనే దాని మీద కూడా స్పష్టత ఇస్తున్నారు. ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్ పూర్తి కాగానే ఈ చిత్రం Devara 2 సెట్స్కి వెళ్తుందని చెప్పి అధికారికంగా ఆల్మోస్ట్ ప్రకటించారు. కాబట్టి ఈ సినిమాకి సంబంధించి ఇప్పటివరకు ఉంటుందా ఉండదా అని చెప్పి జరుగుతున్నటువంటి దీనికి తెరపడిపోయిందని చెప్పి మనం చెప్పచ్చు. ఇది ఎన్టీఆర్ ఫ్యాన్స్లో ఒక మంచి జోష్ నింపే వార్తగా మనం చూడాలి. అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రాజెక్టు ఆల్మోస్ట్ ఖరారైపోయింది. అలాగే Devara 2 కూడా, అంటే ప్రశాంత్ నీల్ సినిమా తర్వాత ఒకవైపు త్రివిక్రమ్ సినిమా, మరోవైపు Devara 2. అంటే Devara 2 సినిమాకి సంబంధించిన షూటింగ్ Devara 1లో చాలా వరకు కొంత పార్ట్ జరిగిందని చెప్పి మనకి తెలుస్తుంది. సో దానికి ఎక్స్టెన్షన్గా వచ్చే సినిమా కాబట్టి ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. కాబట్టి ఈ సీక్వెల్ Devara 2 సీక్వెల్కి సంబంధించి 100% ఇది తెరకెక్కుతుందని చెప్పి మనకి తెలుస్తుంది. అట్ the same time మరో సీక్వెల్ ప్రభాస్ సినిమా సీక్వెల్ Salaar 2 సినిమాకి సంబంధించిన అప్డేట్ కోసం ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో ఏకరగా వెయిట్ చేస్తున్నారు. అది కూడా ఇప్పుడు అంటే శృతి హాసన్కి బర్త్డే విషెస్ చెబుతూ సలార్ టీమ్, సలార్ సినిమా నిర్మించినటువంటి హోంబలే ఫిల్మ్స్ వారు ట్వీట్ చేస్తూ ఈ సినిమా త్వరలోనే సెట్స్కి వెళ్తుందని చెప్పి వాళ్ళు కూడా అధికారికంగా ప్రకటించారు. అంటే ప్రభాస్ సినిమా ఇప్పుడు స్పిరిట్ ఒకటి జరుగుతుంది, ఫౌజీ ఒకటి జరుగుతుంది, అలాగే కల్కి 2 కూడా షూటింగ్ త్వరలో స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో Salaar 2 ఇంకా వెనక్కి వెళ్తుందా అని చెప్పి అనుమానాలు వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ఇది త్వరలోనే, అంటే ఎప్పుడు ఏంటనే దాని మీద ఇంకా స్పష్టత రాకపోయినప్పటికీ ఇప్పుడు ఫౌజీ షూటింగ్ దాదాపుగా పూర్తయ్యే దశలో ఉందని చెప్పి అంటున్నారు. అలాగే దాని తర్వాత వచ్చే స్పిరిట్ షూటింగ్ కూడా వేగంగా జరుగుతుంది. అది 2027 మార్చి ఏప్రిల్లో విడుదలయ్యే ఇది ఉంది. సో ఈ సినిమా కూడా Salaar 2, ఎందుకంటే సలార్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో మనం చూసాము. దానికి సీక్వెల్గా వస్తున్నటువంటి ఈ సినిమా అంటే ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ సినిమాతో బిజీగా ఉండడం, తర్వాత KGF 3 కూడా తెర మీదకి రావడం వంటి కారణాల వల్ల ఈ సినిమా ఇంకా డిలే అవుతుందా అని చెప్పి ప్రభాస్ ఫ్యాన్స్లో కొంత అయోమయం నెలకొని ఉన్నటువంటి దీని తరుణంలో ఈ అప్డేట్ రావడం అన్నది ప్రభాస్ ఫ్యాన్స్కి మంచి హుషారు కలిగించే వార్తగా మనం చూడాలి. అంటే ఈ రెండు సీక్వెల్స్, ఒక పక్క Devara 2 సీక్వెల్, ఇంకో పక్క Salaar 2 cinema రెండు కూడా ప్యారలల్గా షూటింగ్ జరుగుతాయని చెప్పి మనం చెప్పవచ్చు. అంటే ఈ సీక్వెల్ సంబంధించి ఎప్పటి నుంచో నెలకొని ఉన్నటువంటి కొంత అయోమయమైనటువంటి వాతావరణం నుంచి బయటకు వచ్చి ఈ రెండు సినిమాలు కూడా అంటే ఒకదానికొకటి సంబంధం లేకపోయినా కూడా అంటే ప్రభాస్ ఫ్యాన్స్కి ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మధ్యలో మంచి సత్సంబంధాలు ఉన్న విషయం మనకి తెలుసు. కాబట్టి ఈ రెండు సినిమాలు ప్రభాస్ సలార్ 2, ఎన్టీఆర్ Devara 2 రెండు కూడా సెట్స్కి అతి త్వరలోనే వెళ్తాయన్న వార్త ఇద్దరు ఫ్యాన్స్కి, ఇద్దరు హీరోల ఫ్యాన్స్కి కూడా మంచి హుషారు కలిగించే వార్తగా మనం చూడవచ్చు.